కర్పూరం పెట్టింది. జెండా కొంచెం వెనకరా, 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 వెనక్కి రండి.
ముందర ఉంటే కూడా వెనక్కి పోమంటారు, వెనక్కి ఉంటే కూడా వెనక్కి పోమంటారు.
ఇమీడియట్ గా వాడుకోవచ్చు. ఈ 2.5 లక్షలు వాళ్ళు ఎఫ్డి వేస్తారు, డిపాజిట్.
అంతే.
డిపాజిట్.
మీ అమ్మగారి పేరు మీద వేస్తారు.
ఆ పెద్ద ఆయన పేరు మీద 2.5 లక్షలు ఉంటుంది, ఎఫ్డి ఉంటుంది. అది ఎఫ్డి పైన కావాలంటే లోన్ తీసి వాడుకోవచ్చు. ఈ 2.5 లక్షలు ఇమీడియట్ గా డబ్బు డ్రా చేసుకొని వాడుకోవచ్చు. నీకు ఏదైనా అవసరం వచ్చినా 5 లక్షలు కష్టపడి ఇచ్చినారు వీళ్ళు. మామూలుగా ఫారెస్ట్ లోపల వాస్తవం కదా, నేను కూడా మాట్లాడినా, జరిగినప్పుడు నేను కూడా మాట్లాడినా,
చాలా సహకారం చాలా.
అవును సార్, అన్న కాల్ చేశారు.
నేనే మాట్లాడినా, నాకు గుర్తుంది, బాగా గుర్తుంది కదా.
కాల్ చేసి చెప్పారు రమ్మని.
ఫారెస్ట్ లోపల జరిగిందంటే ఫారెస్ట్ లోపలైనా బయటైనా చనిపోయింది వాస్తవమే కదా అని వాళ్ళు మానవతా దృక్పథంతో ఇది చేసినారు, సహాయం చేసినారు. లేకపోతే రాదు మనకు డబ్బు, అర్థమైనా? డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహాయం చేసినారు అనేది గుర్తుపెట్టు.
చేసినారు, చేసినారు.
తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. అంటే గతం నుంచి కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వం కానీ అధికారులు కానీ రకరకాలైనటువంటి స్టెప్స్ గతంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. అయినా కూడా ఏనుగులు కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేకుండా గ్రామాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో పంట నష్టం కావచ్చు, బోర్ల నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఎక్కువ నష్టం ఈ నియోజకవర్గంలోనే జరుగుతూ ఉంది. ఇదివరకే ట్రెంచులు కొట్టాం, అదేవిధంగా దానికి సోలార్ ఫెన్సింగ్ వేసినాం, ఈరోజు హ్యాంగింగ్ ఫెన్సింగ్ కూడా కొంతవరకు వేయడం జరుగుతూ ఉంది. వీటి వల్ల కంట్రోల్ కానటువంటి పరిస్థితి, ఎందుకంటే ఏనుగులు మనుషుల కంటే ఎక్కువ తెలివిగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కంట్రోల్ అయ్యే పరిస్థితి కనపడడం లే. దానికి ఈరోజు డిఎఫ్ఓ గారు కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఒక సొల్యూషన్ కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది. దాన్ని ఏదైతే ఈ ప్రాంతంలో కర్ణాటక నుంచి ట్రైన్డ్ ఎలిఫెంట్స్ను తీసుకొచ్చి ఇక్కడ ఏవైతే మనకు వైల్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయో, మదపు ఏనుగులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కంట్రోల్ చేస్తే కొంతవరకు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పంట నష్టం జరగకుండా పోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి డిఎఫ్ఓ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. అక్కడి నుంచి ఈ ప్రభుత్వం నుంచి రిక్విజిషన్ ఇస్తే, వాళ్ళు ఒప్పుకుంటే వాటిని పలమనేరుకు తీసుకొస్తే, ఇక్కడ మనకి ఏదైతే హైవే ఉందో ఇక్కడ ఆ ఎలిఫెంట్స్ ఇక్కడ పెట్టగలిగితే ఒక పక్క టూరిజము డెవలప్ అవుతుంది, ఇంకొక పక్క రైతులకు సంబంధించినటువంటి పంటలు నష్టం కాకుండా నివారణ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రెండింటిపైన ఈరోజు ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం కూడా ఇటు వాళ్ళ ఆలోచన. అదేవిధంగా మన రైతుల కోసం అది చేస్తే బాగుంటుందని అందరం కూడా అనుకుంటున్నాం. కాబట్టి త్వరలోనే దాని కార్యాచరణ తీసుకురావడానికి ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తూ ఉందో, NH ఉంది, NHAI, NH 4 ఉంది, ఎక్స్ప్రెస్ వే వస్తూ ఉంది. ఎక్స్ప్రెస్ వే ద్వారా దాదాపు నాకు తెలిసి 65 హెక్టార్లు దాదాపు ల్యాండ్ మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వచ్చినటువంటి కాంపెన్సేషన్ కూడా మన దగ్గర దాదాపు 18 కోట్ల రూపాయలు ఉంది. దాన్ని స్టేట్ గవర్నమెంట్లో ఉంది. దాన్ని తీసుకొచ్చి ఈ పలమనేరులోనే వాడుకోగలిగితే రెండు రకాల బెనిఫిట్లు, అటు రైతాంగానికి కానీ టూరిజం కానీ రెండు కూడా బెనిఫిట్లు ఉంటాయనేటువంటి మంచి ఆలోచన కూడా చెప్పడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడానికి నా వంతు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారో ఆయన నోటీసుకు కూడా తీసుకెళ్లి దాన్ని కర్ణాటక ప్రభుత్వానికి దాన్ని ఫాలోఅప్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేశాం. త్వరలో దాన్ని కార్యాచరణ చేసి పూర్తి స్థాయిలో చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. దీని ద్వారా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి రైతాంగానికి కొంతమేర ఏనుగుల వల్ల నష్టం, అటు ప్రాణ నష్టం కానీ ఇటు ఆస్తి నష్టం కానీ జరగకుండా నివారించేదానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.